అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
సీరియల్ నటుడు చంద్రకాంత్ మృతి తెలుగు ప్రేక్షకులను షాక్కు గురిచేసింది. కో ఆర్టిస్ట్ pavithra jayaram తన కళ్ళ ముందే చనిపోగా ఐదు రోజుల తర్వాత చంద్రకాంత్ ఆత్మహత్య చేసుకున్నారు. తాను పవిత్ర కలిసి మణికొండలో ఉంటున్న ఇంట్లోనే అతను ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. వాస్తవానికి చంద్రకాంత్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ కాగా సీరియల్స్లోకి ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత అతని జీవితం పూర్తిగా మారిపోయింది. అలా సీరియల్స్లోకి వెళ్లడమే ఆయన చేసిన తప్పయ్యిందా అనే ప్రశ్న ఇప్పుడు తలెత్తుతోంది. చంద్రకాంత్ పదకొండేళ్ల పాటు శిల్ప అనే మహిళను ప్రేమించి పెద్దలను ఒప్పించి రెండు వేల పదిహేనులో పెళ్లి చేసుకున్నాడు. ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఉద్యోగం మానేసి ఇంట్లోనే ఖాళీగా కూర్చొని అతిగా ఆలోచించడంతో అతని భార్య శిల్ప తెలిసిన వాళ్లతో అతనికి సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం ఇప్పించింది. జీవితం సాఫీగా సాగిపోతుంది అనుకున్న సమయంలో చంద్రకాంత్కు యాక్టింగ్పై ఇష్టం పెరిగింది. ఛాన్సుల కోసం ఆఫీసుల చుట్టూ తిరిగాడు. అలా జాబ్ కూడా మానేశాడు. ఈ క్రమంలో చంద్రకాంత్కు చాలా కాలం తర్వాత జీ తెలుగులోని సీరియల్లో నటించే అవకాశం దక్కింది. రాధమ్మ కూతురు సీరియల్లో విలన్ రోల్ పోషించాడు. ఆ తర్వాత త్రినయని సీరియల్లోనూ విలన్ ఛాన్స్ వచ్చింది. ఆ సీరియల్లో పవిత్ర జయరాంకు తమ్ముడిగా నటించాడు చంద్రకాంత్. అలా ఏర్పడిన పరిచయం కాస్త వారి మధ్య ప్రేమకు దారితీసింది. పవిత్రకు దగ్గరవుతున్న చంద్రకాంత్ అటు ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యకు దూరమవుతూ వస్తున్నాడు. పవిత్ర ఇంట్లోనే నివాసం ఉంటున్నాడు. ఈ క్రమంలో ఇద్దరు సీక్రెట్గా వివాహం చేసుకున్నారని తన భార్యకు చెప్పాడు చంద్రకాంత్. బెంగళూరు నుంచి వచ్చిన తర్వాత విషయాన్ని అఫీషియల్ చేద్దామనుకున్నారట. ఇంతలోనే పవిత్ర రోడ్డు ప్రమాదంలో చంద్రకాంత్ కళ్ళ ముందే ప్రాణాలు వదిలింది. తనతో జీవితాన్ని గడపాలనుకున్నాడు చంద్రకాంత్. కానీ ఆమె కానరాని లోకాలకు వెళ్ళిపోవడాన్ని తట్టుకోలేకపోయాడు. డిప్రెషన్తో ఐదు రోజులు గడిపాడు. ఆ తర్వాత పవిత్రతో నివాసం ఉంటున్న ఇంట్లోనే ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ విషయం తెలిసిన చందు భార్య బోరుమంది. తన భర్త సీరియల్స్లోకి వెళ్ళకపోయి ఉంటే ఈ పరిస్థితి వచ్చేది కాదని చెప్పింది. ఏం చక్కా ఉద్యోగం చేసుకుని ఉంటే తనతో పిల్లలతో సంతోషంగా గడిపేవారని తెలిపింది. ఏదేమైనప్పటికీ రెండు ప్రాణాలు పోయాయి. అటు పవిత్ర పిల్లలు తల్లి లేని వారయ్యారు. ఇటు చంద్రకాంత్ పిల్లలు తండ్రి లేని వారయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.